దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన అవకాశం పొందండి లక్కీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి ఇంచ్ డబుల్ డోర్ ఫ్రీజ్ సింగిల్ డోర్ ఫ్రిజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆ పైన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడినవు గమనిక ఈ ఆఫర్

రెండు పేటల తాడు సాత గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జేకే హోటల్ ప్రక్కన కురిచేడి రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ డబుల్ ఫోర్ జీరో ఫైవ్ టూ డబుల్ ఫోర్ వన్ జీరో దర్శి డిఎస్పీగా పనిచేస్తున్న అశోక్ రెడ్డిని బదిలీ చేస్తూ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు దర్శి సబ్ డివిజన్ అధికారిగా బి లక్ష్మీనారాయణను నియమిస్తూ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు బదిలీ అయిన అధికారులు డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశాలు జారీ చేశారు